ఎప్పుడైనా దేవునికి కోపం వస్తే ఏం జరిగింది? సొదొమ గొమొర్రాలలో ఉన్న పాపము ఘోరమైనప్పుడు దాని తీవ్రత పీక్ స్థాయికి చేరినప్పుడు, ఆయన మహిమను అంటుతున్నప్పుడు ఒక్కసారి కోపగించుకున్నాడంతే కాలి బూడిదైపోయాయి. ఆకాశము నుండి అగ్ని కురిసింది, అగ్ని గంధకములు కురిచాయి. భూమితో సైతము కాల్చివేశాయి. సొదొమ గొమొర్రా పట్టణానికి 7 సార్లు వెళ్ళాను నేను. ఇశ్రాయేలు దేశం వెళ్ళినప్పుడల్లా సొదొమ గొమొర్రా ప్రాంతానికి వెళ్ళి చూసి ఏడుస్తాం. అక్కడ భూమి కనబడదు, బాష్పరసం కనబడుతుంది. భూమి మీద బాష్పరసం కనబడుతుంది, పచ్చని మొలక కనబడదు. ఎప్పుడో 4000 సంవత్సరాల క్రితం దేవుడు కోపగించుకుంటే ఆ రోజు అగ్ని కురిస్తే ఈరోజు కూడా ఆ భూమి నిష్ఫలమైపోయింది. గడ్డి పరకలేదో, మంచినీళ్ళు లేవో, తాగటానికి నీరు లేదు అక్కడ. భూమి నిర్జలమైపోయింది, నీరు నిర్జలమైపోయింది. ఒక్కడ బట్ట కట్టుకొని తప్పించుకున్న వాళ్ళు లేడు. కనురెప్పపాట్లో అగ్ని ఆకుతైపోయింది. ఎందుకు కోపం వచ్చిందంటే అక్కడ ఉన్న పాపం యొక్క తీవ్రత. నోవాహు కాలములో పాపం యొక్క తీవ్రత చేరాల్సిన స్థాయికి చేరింది. ఏర్పరచబడిన వారిని నోవాహును, నోవాహు కుటుంబమును, సమస్త జీవరాశులను ఓడ తయారు చేయించి దాంట్లో ఉంచి దేవునికి కోపం వస్తే ఆకాశ వాకిండ్లు విప్పబడితే మొత్తం జలప్రలయం వచ్చి సమస్త సృష్టితో సైతము మొత్తం నాశనమైపోయింది. ఎందుకు ఆయన కోపం వచ్చింది? పాపము యొక్క తీవ్రత. ఆయనకు కోపం వచ్చిన ప్రతిసారి అగ్ని ప్రళయాల ద్వారా, జల ప్రళయాల ద్వారా, కరువు ద్వారా, ఖడ్గం ద్వారా, తెగుళ్ళ ద్వారా వినాశనాన్ని కలిగించాడు. ఆయన వినాశనం కలిగించడానికి గల కారణం ఏంటంటే, నువ్వు ఆయనకి చెప్పనవసరం లేదు, ఆయన దీర్ఘశాంతుడే, ప్రేమై ఉన్నాడు. ఆయనకే కోపం వచ్చిందంటే అర్థం ఏంటి? పాపం ఆ పీక్ స్థాయికి చేరిందని అర్థం. ఇక దాన్ని అసహించుకున్నాడు. ఆయనకు కోపం వచ్చిన ప్రతిసారి మీరు బైబిల్ ధ్యానం చేయండి. కరువు ద్వారా, తెగుళ్ళ ద్వారా, ఖడ్గం ద్వారా, యుద్ధం ద్వారా, జలప్రలయముల ద్వారా దేవుడు తుడిచిపెట్టేస్తున్నాడు. ఈ వినాశనానికి గల కారణం ఏంటంటే దేవుని కోపం. ఒక మాట చెప్తున్నాను విను. దేవుని కోపానికి గల కారణం ఏంటో తెలుసా? అన్యజనులను చూసి కాదు, అది గుర్తుంచుకో. దేవునిని ఎరుగని అన్యజనులను చూసి కాదు, వారు దేవునిని ఎరుగని వారు, దేవుని నీతి నియమాలు వారికి తెలియవు. వారిని చూసి కాదు దేవునికి కోపం. ఆయన స్వజనాంగమైన ఆయన రక్తము చేత కడుగబడి, పవిత్రపరచబడి, పరిశుద్ధపరచబడి ఒక పరిశుద్ధ సమాజముగాను, దేవుని రాజ్యముగాను, దేవుని సొత్తుగా చేయబడిన తన జనులైన వారిలో ఉన్న పాపము చూసి ఆయన కోపపడుతున్నాడు. ఓ నా సహోదరి, నీ ఇంట్లో ప్రతికూలతలకు గల కారణం ఒకవేళ దేవుడు ఎక్కడైనా కోపపడుతున్నాడేమో, నీ జీవితంలో ఉన్నదాన్ని దేవుడు దేన్నైనా అసహించుకుంటున్నాడేమో. మరి ఎంత తెగింపురా నీకు అసలు. నిజంగా నీలాంటి ధైర్యవంతుని నేను చూడలేదురా. సింపుల్గా దైవ సేవకంతో సింపుల్గా అబద్ధం ఆడేస్తావు నువ్వు. నీ అభిషేకం గొప్పదిరా, నిజంగా చూస్తున్నా. నాకే నీ మీద అసహ్యం వస్తుంది, దేవుడికి ఎంత వస్తుందో. అననీయ సప్పీరాల మరణం గల కారణం ఒకటే, ఒక అభిషక్తునితో వారు తెగించి అబద్ధమాడారు. మరణం వారి ముంగిట్లోకి వచ్చి కూర్చుంది. నీ అభిషేకం గొప్పదిరా, నేను చెప్తున్నాను. సింపుల్గా అబద్ధం ఆడేస్తావు, సింపుల్గా అబద్ధం ఆడేస్తావు. అది నీకు పెద్ద విషయం అనిపించదు, అది నీకు పెద్ద విషయం అనిపించదు. కానీ దేవుడు దాన్ని తీవ్రంగా చూస్తున్నాడు. ఈరోజు మీతో ఇదే మాట ప్రభువు చెప్పమని చెప్పాడు. దుర్నీతి మీదను, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క భక్తిహీనత మీదను, దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుతుంది. దేవుని కోపము బయలుపరచబడుతుంది అంటే అర్థం ఏంటో తెలుసా? నీలో ఉన్న పాపమును ఆయన అసహించుకుంటున్నాడని అర్థం. ఒకవేళ నీ కుటుంబములో, నీ జీవితంలో, నీ బిడ్డల పరిస్థితుల్లో ఎదురాడుతున్న పరిస్థితులకు గల కారణం నీలో ఉన్న దాన్ని దేవుడు దేన్నో అసహించుకుంటున్నాడు. ఆయన కోపం బయలుపరచబడుతుందేమో. ఒక్క నిమిషం ఆలోచించాలి. 3-4 సంవత్సరాల క్రితం ప్రపంచమంతా కరోనాతో తెగుళ్ళ చేత ప్రపంచమంతా వణికిపోయినప్పుడు కొన్ని లక్షల కోట్ల మంది బలైపోతుంటే ప్రజలు గడగడ గడగడలాడిపోయారు. మూతికి మూత.
ఎంతగా దేవుని ఉగ్రత ఒక్కసారి ప్రపంచాన్ని కదిలించిందంటారు. ఒక్కసారి మన కళ్ళెదుట ఎంతమంది చనిపోయి ఉంటారు. చచ్చిపోయినోడు పవిత్రుడని కాదు. ఒక మాట చెప్తానేనండి. ఉదాహరణకి నా ఇంటి మొత్తం బుద్ధి చెప్పడానికి నిన్న దేవుడు లేపేయాలనుకున్నాడు అనుకో. నన్ను లేపేసాడంటే అర్థం ఏంటంటే నా మీద కోపం కాదు, ఆ ఇంట్లో ఆ నష్టం తెరవాలంటే అని తీసేయాలి. అంటే చచ్చిపోయిన వాళ్ళు పరిశుద్ధులని, చనిపోయిన వాళ్ళు పాపాత్ములని కాదు. తీవ్రని నష్టాన్ని ఆ కుటుంబం తెలుసుకోవాలంటే దేన్ని ఉంచాలో దేవునికి తెలుసు, దేన్ని తీసేయాలో దేవునికి తెలుసు. 4 సంవత్సరాల క్రితం ప్రపంచమంతటి మీద ఒకే తెగులు వస్తే గడగడ గడగడలాడిపోయింది, దేవుని భయంతో వణికిపోయారు. అప్పుడు మనలో దేవుడు దేన్ని అసహించుకుంటున్నాడు అని ఆలోచించగలిగావా? దేవుని కోపం వస్తే ఎలా ఉంటుందండి? ఆయన కోపానికి రీజన్ ఒకటే, పాపమును అసహించుకుంటున్నాడు అని అర్థం. అటు న్యాయవంతుడైన దేవునికి స్తుతులు అర్పిద్దామా? అతి రోషము గల దేవునికి, పాపమును అసహించుకునే నీతిమంతుడు, పతి పరిశుద్ధుడు, పరిశుద్ధతలో మహనీయుడైన దేవునికి రెండు చేతులెత్తి స్తోత్రం చెల్లిద్దామా? ఆయన కోపానికి న్యాయముంది.